అందరికీ నమస్కారం అండి. నిన్న చంద్రబాబు నాయుడు గారు అలాగనే రేవంత్ రెడ్డి గారు, అంటే రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రి వర్యులు విభజన హామీల సమస్యలను పరిష్కరించుకునే ప్రయత్నంగా వీళ్ళు భేటీ కావడం మనందరూ చూసాం. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, మన చంద్రబాబు నాయుడు గారు తెలంగాణకి వెళ్తూ వెళ్తూ ఎంత అట్టహాసంగా మేళతాళాలతో మరి కోలాహలంగా ఆయన వెళ్ళారో, దీన్ని ఉద్దేశించుకుంటూ మన దిగ్గజం, ఒక దిగ్గజ మహామేధావులు కదా, ఈ యొక్క సినీ పరిశ్రమకు సంబంధించిన పాపము రాఘవేంద్రరావు గారు, దర్శక నిర్మాతలు రాఘవేంద్రరావు కూడా వీళ్ళ కలయికను ఉద్దేశిస్తూ ఒక ట్వీట్ ట్వీటాడు. ఈ ట్వీట్లో ఏముందంటే, గురు శిష్యుల మహా కలయిక అని చెప్పేసి ట్వీట్ నట్టున్నాడు. సరే, దాన్ని మళ్ళీ డిలీట్ చేసుకున్నట్టున్నారు. ఆ యొక్క ట్వీట్ని స్క్రీన్ షాట్ తీసి ఇక మన వాళ్ళందరూ కూడా ట్రోల్ చేస్తున్నారు. కారణం ఏంటి అంటే, గతంలో రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఒక ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు సదరు యాంకర్ ఆయనకి అడిగిన మాట ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు మీరు ఇద్దరు గురు శిష్యులు కదా అంటే, అలా ఎట్లా అంటారు, ఆ మాట అంటే ముడ్డి మీదంతా ఎవరైనా కానీ అనేసి అన్నారు. మరి అది గుర్తొచ్చినట్టుందేమో పాపం దర్శక నిర్మాతలు రాఘవేంద్రరావు గారికి, నన్నెక్కడ ముడ్డి మీద దంతాడో రేవంత్ రెడ్డి అనుకున్నారో ఏంటో కానీ మరి ఆ ట్వీటు డిలీట్ చేసుకోవడం జరిగింది. సరే పోనీయండి, ఇది పక్కన పెడితే ఇక నిన్న వీళ్ళిద్దరు ముఖ్యమంత్రి వర్యులు ఇద్దరు ఈ భేటీ ఏదైతే ఉందో, ఈ భేటీ అయిన తర్వాత చాలామందికి కూడా ఒక క్లారిటీ వస్తుంది అనేసి చాలా ఆతృతంగా ఎదురు చూసిన పరిస్థితి. వీళ్ళ యొక్క పచ్చ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో, ఆ పార్టీకి సంబంధించిన పచ్చ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో, ఓదర్దంపుడు ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ మరి పెద్ద పెద్ద మాటలే మాట్లాడుకుంటూ ఒక అత్యుత్సాహాన్ని ప్రదర్శించింది ఈ పచ్చ మీడియా కూడా. సరే, చివరాఖరుకు బయటకు వచ్చింది ఏంటి అంటే, ఆ మాటలు ఏ విధంగా వీళ్ళు మాట్లాడుకున్న చర్చలు ఏంటి అని మనం ఒకసారి కనుక ఆలోచిస్తే, ఇద్దరు స్నేహితులు టైంపాస్ కోసం పిట్టగోడ మీద కూర్చొని మాట్లాడే విధానం కావచ్చు, లేదంటే ఒక బడ్డీ కొట్టు దగ్గర ఈ టైంపాస్ కోసం ఇద్దరు స్నేహితులు మాట్లాడుకున్నట్లే ఉన్నాయి వీళ్ళ మాటలు. ఈ మాటలన్నీ చూసిన తర్వాత నాకు స్వతహాగా అనిపించింది ఏంటి అంటే, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల్ని కూడా చిచ్చులు పెట్టే విధంగా, అంటే గొడవలు పెట్టే విధంగా ఈ సమస్యలు ఇప్పట్లో పరిష్కారం కావు. కారణాలు ఏంటి అంటే, ఇప్పుడు ఈయన ఏమంటున్నారు రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి యొక్క అజెండా ఏంటి అంటే, ఖచ్చితంగా గతంలో ఏదైతే కేసీఆర్ గారు, ఆయనకు ప్రతి ఒక్కటి కూడా చాలా స్పష్టంగా తెలుసు, విభజన హామీలు ఆ రోజు ఏం జరిగినాయి, ఆంధ్రాకు మనం ఎంతవరకు వాటా ఇవ్వాలి, ఆంధ్రాకు తెలంగాణలో ఎంతవరకు హక్కు ఉంది అని చెప్పేసి సీనియర్ నాయకులైన కేసీఆర్ గారికి తెలుసు కాబట్టే ఇటువంటి ప్రతిపాదనలు తీసుకురాలేదు. ఇప్పుడు ఈయనేం చేస్తున్నాడు? తన పార్టీకి, తన పార్టీ కేడర్కి, అందులో తెలంగాణ ప్రజలకు కూడా బలంగా సంకేతాలు అయితే పంపే ప్రయత్నం చేస్తున్నారు. చూడు, ఇంతకు ముందు కేసీఆర్ గారు మాట్లాడలేదు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చాలా గట్టిగా ఆంధ్ర నాయకులతో అలాగే ఆంధ్ర ప్రజలతో చాలా గట్టిగా పోరాడుతున్నారు అనేసి ఒక సిగ్నల్స్ని తెలంగాణ ప్రజలకు పంపుతున్నారు అనేది చాలా వాస్తవం. వల్ల ప్రయోజనం ఏంటి అని కనుక ఆలోచిస్తే ఎటువంటి ప్రయోజనము లేదు. రెచ్చగొట్టే ధోరణి తప్ప, రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలను రెచ్చగొట్టే ధోరణి తప్ప అనేది చాలా స్పష్టంగా కనపడుతుంది. దీనికోసం మీరు కలవాల్సిన అవసరం లేదు కదా. ఇటు రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాను, ఇటు చంద్రబాబు నాయుడు గారిని కూడా అడుగుతున్నాను. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏదైతే లేవనెత్తుతున్నారో, తిరుమలలో వాటా మాకుంది, తీర ప్రాంతంలో మాకు వాటా ఉంది, అలాగనే కృష్ణా జలాల్లో మాకు వాటా ఉంది అని ఏదైతే అడుగుతున్నారో ఇవి అయ్యే పనులేనా అంటే ఎట్టి పరిస్థితుల్లో ఇవి అయ్యే పనులు కావు. ఎందుకంటే గతంలో కూడా రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఎప్పుడైనా కూడా ఆంధ్ర నుంచి గనక బలంగా విభజన హామీల ఆస్తుల మీద గనక వాయిస్ ఎత్తితే ఆయన మాట్లాడేది ఒకటే, ఎట్టి మాటలు అంటే పనికి మాలిన మాటలు అంటారు. ఇటువంటి మాటలే ఆయన మాట్లాడతారు స్వతహాగా రేవంత్ రెడ్డి గారు. గతంలో కూడా ఆయన వాదన ఒకటే, ఎవరైనా కూడా ఆంధ్రాకు సంబంధించి తెలంగాణలో ఆస్తుల వాటా అడిగితే మాకు ఆంధ్రాలో కూడా వాటా ఇవ్వాలి అనేసి. ఇది ఆంధ్ర ప్రజలు కానీ తెలంగాణ ప్రజలు కానీ ఇక్కడ ఆస్తులు కేటాయించుకోలేదు రేవంత్ రెడ్డి గారు. ఏదైతే రాత్రికి రాత్రే ఈ యొక్క మీ యొక్క గవర్నమెంట్ ఉందో, కాంగ్రెస్ గవర్నమెంట్ రాత్రికి రాత్రి స్టేట్ బైఫర్గేషన్ చేసినప్పుడు అక్కడ ప్రధాన పార్టీలుగా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఇటు తెలంగాణకు సంబంధించి ప్రధాన పార్టీలు ఏవైతే ఉన్నాయో బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, అలాగే టీడీపీ కావచ్చు, ఇవన్నీ కలిపి డిసైడ్ చేసిండేదే. ఈరోజు మీరిద్దరు కలిసి పునర్వ్యవస్థీకరణ చేయాలనుకుంటున్నారేమో ఈ యొక్క కొత్త ప్రతిపాదనలు తీసుకొని వచ్చి. ఆ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కూడా స్టేట్ బైఫర్గేషన్కు సహకరించారో, పార్లమెంటు సాక్షిగా విభజన హామీల కిందన ఏదైతే తెలంగాణ నుంచి ఆంధ్రాకు రావాల్సిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఆ రోజు కేటాయించింది మీ యొక్క మెయిన్ పార్టీసే. ఆ రోజు ఏదైతే మిత్రపక్షంగా టీడీపీ ఉందో కాంగ్రెస్కి, వీళ్ళ ఆధ్వర్యంలోనే విభజన హామీల కిందన తెలంగాణలో ఆంధ్ర ఆస్తులు ఉన్నాయి, అది చట్ట ప్రకారమే మాకు రావాల్సిన ఆస్తులు హక్కుగా అడుగుతున్నాము తప్ప, మరి ఆ రోజు ఇక్కడ ఏదైతే తిరుమల ఖచ్చితంగా రెండు రాష్ట్రాలకు వర్తిస్తుంది అనే చట్టాన్ని ఏమన్నా ప్రతిపాదించారా పార్లమెంటు సాక్షిగా ఈరోజు మీరు అడగడానికి?
మీ గవర్నమెంటే కదా స్టేట్ బైఫర్కేషన్ చేసింది. ఇప్పుడు ఈరోజు ఎలా అడుగుతున్నారు మీరు? ఈ యొక్క ఆంధ్రాకు సంబంధించి 1200 సంవత్సరాలు గల ఘన చరిత్ర తిరుమలకు ఉంది. ఈరోజు తిరుమల మీద మీరు డిమాండ్ తీసుకురావడం అనేది చాలా తప్పు. ఏ విధంగా మీకు తిరుమల వస్తుంది? హైదరాబాద్ రాజధాని కాకముందు మెడ్రాస్ రాజధానిగా ఏదైతే ఇక్కడ ఉన్నాయో కొన్ని జిల్లాలు తీసుకెళ్లి మెడ్రాస్లో కలిపితే తిరుమల కూడా మెడ్రాస్ వాళ్ళు కావాలని చెప్పి డిమాండ్ చేసి వాళ్ళ అండర్లోకి తీసుకోవాలనుకున్నారు మెడ్రాస్ రాజధానిగా ఉన్నప్పుడు, ఈ యొక్క కొన్ని జిల్లాలను కలిపినప్పుడు. ఆ రోజు కూడా పెద్దలు పోరాడి ఇది ఆంధ్ర ఆస్తి తిరుమల, ఇటు మెడ్రాస్కు చెందదు అని చెప్పి చాలా పెద్ద ఎత్తున పోరాడి తిరుమల ఆంధ్ర ఆస్తిగా ఉంచిన చరిత్ర ఉంది. ఈరోజు మీరు తిరుమల అడిగి ఆంధ్ర రాష్ట్ర ప్రజలని అవమానిస్తున్నారు, అవహేళన చేస్తున్నారు అనేది గుర్తుపెట్టుకోండి. మీరు తిరుమల అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆస్తి అని చెప్పి స్టేటు విభజన చట్టంలోనే లిఖితపూర్వకంగా ఇచ్చారు. స్టేట్ విభజన చట్టంలోనే లిఖితపూర్వకంగా ఇచ్చారన్నది మీకు తెలియదా? ఇంకా రెండవది ఏంటి, కృష్ణా జలాలు 500 టీఎంసీలు కావాలా మీకు? ఏ విధంగా మీరు అడుగుతున్నారు? ఇది జరిగే పనేనా? ఆల్రెడీ శ్రీశైలం కావచ్చు, అలాగనే నాగార్జున సాగర్ కావచ్చు, దీని మీద చర్చలు కొనసాగుతున్నాయి. శ్రీశైలం సంబంధించి, నాగార్జున సాగర్కి సంబంధించి ఇక్కడ కూడా లాస్ట్ టైం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా నీళ్ల కోసం తను వెళ్ళి అక్కడ నిల్చున్నారో, అప్పుడు ఇదే రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడుగా ఉండి ఏ విధంగా ఈయన మాట్లాడారో మనందరూ చూసాం. ఏ విధంగా మీకు పాసిబుల్ అవుతుంది కృష్ణా జలాలు మీకు 500 టీఎంసీలు ఇవ్వడానికి? అందులో ఇంకోటి ఏంటి, ఇప్పుడు తీర ప్రాంతాలంట. ఎట్టాగా తీర ప్రాంతాలు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు తీర ప్రాంతం ఏమన్నా తెలంగాణలో ఉందా? ఈరోజు ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో కొక్లైన్ సంస్కృతి కొనసాగిస్తుంది, ఈ కొక్లైన్లు పెట్టి ప్రతిపక్ష నాయకుల యొక్క బిల్డింగ్లు కొట్టి పారదొబ్బుతున్నారు. ఆ విధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు తెలంగాణలో తీర ప్రాంతం ఉంటే కొక్లైన్ పెట్టి లాక్కొని వచ్చి ఇక్కడ పెట్టారా ఏపీలో ఏమన్నా మీరు అడగడానికి? ఈ 7 మండలాలు కూడా ఈ యొక్క పోలవరం కోసము పార్లమెంటులో చట్టం చేసే అప్పుడే కేటాయించారు. ఇక్కడ ఈ 7 మండలాల్ని ఏ విధంగా మీరు రీబ్యాక్ చేయాలని అడుగుతున్నారు? ఈరోజు మీరిద్దరూ కలిసి చట్టాలను ఏమన్నా పునర్వ్యవస్థీకరణ చేయడానికి ఏమన్నా ముందుకొస్తున్నారా? అర్థంకాని పరిస్థితి. మీరు విభజన హామీల సమస్యలు పరిష్కరిస్తారా పరిష్కరించరా అనేది పక్కన పడితే రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు మీరు గొడవలు పెట్టే విధంగా ఉన్నాయి, రెచ్చగొట్టే విధంగా ఉన్నాయి మీ ఇద్దరి యొక్క వ్యాఖ్యలు చూసిన తర్వాత అనేది చాలా స్పష్టంగా అనిపిస్తుంది. ఈ సమస్య ఇప్పుడు ఏదైతే ఈ వాదనని ఈయన తెర మీదకి తీసుకొస్తున్నాడో రేవంత్ రెడ్డి గారు, ఇదే వాదన కనుక కంటిన్యూషన్ అయితే కనుక రెండు తెలుగు రాష్ట్రాల మధ్యన, అంటే అన్నదమ్ములుగా ఉన్న రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల మధ్యన కూడా చిచ్చు పెట్టే విధంగా వీళ్ళిద్దరి కలయిక ఉంది ఈ రోజు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మనం చూసే ఉన్నాం గతంలో కూడా స్టేట్ బైఫర్గేషన్ అవ్వడానికి మెయిన్ రీజన్ కూడా ఈ ఒక సామాజిక వర్గమే. ఈ రోజు ఏదైతే సంపన్నుల సామాజిక వర్గం అని మనం అంటున్నామో, చిన్న కులగురు అక్కడ ఉండి మొత్తము విస్తరించేసి వీళ్ళ సామాజిక వర్గము అక్కడున్న ప్రజల్ని బానిసలుగా చేయాలని చూస్తే, అంటే ఈ యొక్క కొండలు గుట్టలు ఇవన్నీ కొట్టుకుంటూ ఇంకా కబ్జాలు చేసుకుంటూ పోతూ అక్కడున్న ఉద్యోగాలు కూడా ఆక్రమించేస్తుంటే పెద్ద ఎత్తున ఈ తెలంగాణ ఉద్యమము, ఎక్కడో మూలబడిన తెలంగాణ ఉద్యమము, అంటే ఎక్కడో మరుగునబడిన తెలంగాణ ఉద్యమము ఉవ్వెత్తున ఎగిసిపడి ఈరోజు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోవడానికి కారణమైంది ఈ యొక్క సామాజిక వర్గమే. మీ అందరికీ తెలుసు ఏ విధంగా అక్కడ విస్తరించేశారు, ఏ విధంగా పెట్టుబడులు పెట్టి పెద్ద పెద్ద కంపెనీలు ఎస్టాబ్లిష్ చేశారు, పెద్ద పెద్ద సిటీలు కట్టారు. అక్కడ ఒక సామాన్యుడు, ఒక పేదవాడు బతకడానికి కూడా వీలు లేకోకుండా ఇంకా ఈ చిల్లర కొట్టు వ్యాపారాలు పెట్టుకొని వాళ్ళ జీవనాన్ని కొనసాగించడమే తప్ప ఆ యొక్క పేదవాడు బాగుపడే దాఖలాలు ఆ యొక్క సిటీలో లేవు. వీళ్ళ పెత్తందారితనం ఇప్పుడు ఆంధ్రాలో కూడా ఇలాగే విస్తరించాలని చూస్తున్నారని అంటే ప్రతి ఒక్కరు కూడా చెబుతున్నమాట. ఇప్పుడు మీరు చూసే ఉన్నారు, కొన్ని స్లోగన్స్ కూడా మనం విన్నాం. ఏమని విన్నామనంటే కొండపైన అమ్మవారు, కొండ కింద కమ్మవారు అనే విధానం కావచ్చు. అలాగనే ఈ మురళీమోహన్ గారు కొన్ని సందర్భాల్లో ఈయన అన్న మాట ఏంటి అంటే, వెంకన్న చౌదరి తిరుమల తిరుపతి బాలాజీ ఎవరనుకున్నారు, మా సామాజిక వర్గానికి సంబంధించినవారు వెంకన్న చౌదరి అని ఆయన ఒక వ్యాఖ్యలు, వివాదాస్పద వ్యాఖ్యలు అంటారు వీటిని. ఇటువంటివి అధికంగా మళ్ళీ కూడా ప్రజల మధ్య చిచ్చులు పెట్టడానికి, అంటే ఒక కులానికి, ఒక మతానికి, ఒక ప్రాంతానికి చిచ్చులు పెట్టే విధంగా వీళ్ళ వ్యాఖ్యలు కొనసాగుతున్నాయి. దీనికి దేనికి సంకేతం ఇది? ఇప్పుడు ఏ మత దేవుడైనా కావచ్చు, ఏ కుల దేవుడైనా కావచ్చు, సర్వాంతర్యామి. ఖచ్చితంగా ప్రతి ఒక్క కుల దేవుడిని మనం గౌరవించాలి, ప్రతి ఒక్క మత దేవుడిని మనం గౌరవించాలి. మరి ఇక్కడ కులానికి ఒక దేవుడు పెట్టుకుంటున్నారంటే మనకు అర్థం కాదు. అలాంటిది 1200 సంవత్సరాల ఘన చరిత్ర కలిగిన తిరుమలని ఈరోజు ఆయన అడుగుతున్నాడు అని అంటే, ఇప్పుడు ప్రాంతాల వారీగా ఏ విధంగా ఇది పాసిబుల్ అవుతుంది? ఒకసారి ఆలోచించాలి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా, అండ్ రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మా యొక్క ఉద్దేశం ఒకటే, మంచిగా ఏదైతే విడిపోయినామో అలాగే విడిపోదాం, మంచిగా ఉందాం, ఒకరికొకరికి రావాల్సిన ఆస్తులు సామరస్యంగా పరిష్కరించుకుంటూ కలిసి మన యొక్క అభివృద్ధిని ముందుకు తీసుకెళ్దామనే విధంగా ఉండాలి తప్ప, రాబోయే రోజుల్లో రెండు రాష్ట్రాల మధ్య గొడవలు పెట్టేసి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల మధ్య వైషమ్యాలు సృష్టించే విధంగా ఉండకూడదు. హెల్దీ చర్చ జరగాలి. ఆ చర్చలో సమస్యలు, విభజన సమస్యలు పరిష్కారం అవ్వాలి. ఖచ్చితంగా రెండు రాష్ట్ర తెలుగు ప్రజలు కూడా అభివృద్ధి వైపు బాటలు వేయాలి తప్ప అన్నదమ్ముల్లాగా ఇటువంటి నాయకుల ద్వారా, ఇటువంటి నాయకులు చేస్తున్న వ్యాఖ్యల ద్వారా ఎప్పుడు కూడా మనము ఏమంటారంటే అసహనానికి గురవ్వకుండా ఆలోచించండి ప్రతి ఒక్కరు కూడా అని చెప్పి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల్ని కూడా నేను విన్నవించుకుంటున్నాను. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తప్పకుండా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.